తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు దిగిన నవంబర్ 29న బీఆర్ఎస్ దీక్షా దివస్ గా పాటిస్తోంది. గత 14 ఏళ్లుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఇక నేటితో కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్షకు దిగి 15 ఏళ్లు పూర్తి కావస్తోంది. కాగా దీక్షా దివస్ను రాష్ట్రం అంతటా నిర్వహించారు బీఆర్ఎస్ నాయకులు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన deeksha diwas కార్యక్రమంలో రాష్ట్ర మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్సీ సత్యవతి రాథోడ్, భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ముందుగా భూపాలపల్లి బస్టాండ్ సెంటర్లోని తెలంగాణ తల్లి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి పాదయాత్రగా బయలుదేరి అంబేద్కర్ సెంటర్లోని అమరవీరుల స్తూపం వద్ద నివాళులర్పించారు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి ప్రొఫెసర్ జయశంకర్ విగ్రహానికి పూలమాల వేసి జోహార్లు తెలిపారు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన నాటి ఉద్యమం ఫోటో గ్యాలరీ, కేసీఆర్ గారిపై చేసిన డాక్యుమెంటరీ వీడియో తిలకించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి సత్యవతి రాథోడ్ మాట్లాడుతూ ప్రాణాలను పణంగా పెట్టి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని, 10 ఏళ్లు అద్భుతంగా పరిపాలన చేశారని గుర్తు చేశారు. ప్రస్తుతం చేతకాని పాలకులు రాష్ట్రాన్ని పాలిస్తున్నారని మండిపడ్డారు.
deeksha diwas కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో తేలిపోవాలని తెలంగాణ ప్రజల చిరకాల వాంఛను మరి ఎన్ని వేదికల నుంచి చెప్పినా వినని, కళ్ళుండి చూడలేని, చెవులుండి వినలేని కబోదులకు గుణపాఠం చెప్పే విధంగా తెలంగాణ అస్తిత్వాన్ని అలాగే తెలంగాణ ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా కేసీఆర్ గారు ప్రాణాలు మరి పణంగా పెట్టి దీక్ష చేపట్టినటువంటి ఈరోజు 15 ఏళ్లు పూర్తయిన సందర్భంగా వారి దీక్ష ఫలితం ఈరోజు తెలంగాణ సాధన సాధించుకున్న తెలంగాణ కేసీఆర్ చేతుల్లో సురక్షితంగా సుభిక్షంగా 10 ఏళ్లు బ్రహ్మాండంగా పాలించుకున్నాం. ప్రతి వర్గానికి, ప్రతి కులానికి, ప్రతి పేదవాడికి మేలు జరిగినటువంటి కేసీఆర్ గారి పాలన, కేసీఆర్ గారి ఉద్యమం మరి రాబోయే తరాలకు స్ఫూర్తినిచ్చే విధంగా అందరికీ గుర్తు చేసే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. deeksha diwas యొక్క గొప్పతనాన్ని ప్రజలందరికీ మళ్ళొకసారి గుర్తు చేయడానికి కేసీఆర్ దీక్ష చేపట్టిన రోజు చిన్నపిల్లలుగా ఉన్న వాళ్ళు ఈరోజు ఓటర్లుగా మారి మరి కేసీఆర్ ఏంటో, తెలంగాణ చరిత్ర ఏంటో, తెలంగాణ సాధించి గొప్పగా ఏ విధంగా పాలించిందో తెలియని వాళ్లకు మరొక్కసారి తెలియజెప్పే విధంగా ఈరోజు ఈ deeksha diwas నిర్వహిస్తున్నామని చెప్పి తెలియజేసుకుంటూ, బ్రహ్మాండంగా సాధించి ప్రాణాలు అడ్డం పెట్టి సాధించిన తెలంగాణ 10 ఏళ్లు బ్రహ్మాండంగా దేశంలో అగ్రస్థానంలో నిలబెట్టిన తెలంగాణ ఇవాళ కొంతమంది చేతగాని పరిపాలన రాని మరి దద్దమ్మల చేతిలో పడి ఏ విధంగా ప్రతి ఒక్క వర్గం, ప్రతి ఒక్క కులం, ప్రతి ఒక్క మరి పుట్టిన బిడ్డ నుంచి ప్రతి ఒక్కరు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో కూడా ప్రజలు గమనించాలని, దీనికి చరమగీతం పాడే విధంగా కేసీఆర్ పాలనే తెలంగాణకు రక్షణ కవచం, శ్రీరామ రక్ష అనే విధంగా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు ఏ విధంగా ఉండాలి, కార్యకర్తలు ఏ విధంగా పనిచేయాలి, అందరినీ ఒక ఉత్సాహవంతులు చేయడానికి, వారందరినీ ఒక స్ఫూర్తి నింపడానికి కార్యక్రమం నిర్వహిస్తున్నామని.
అనంతరం మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి మాట్లాడుతూ కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతో కేసీఆర్ స్వరాష్ట్ర కలను నిజం చేసినట్లు తెలిపారు. కేసీఆర్ దీక్షకు 15 సంవత్సరాలు కావస్తున్నందున భవిష్యత్ తరాలకు ఉద్యమ స్మృతులు, ఉద్యమ స్ఫూర్తిని నింపే విధంగా deeksha diwas కార్యక్రమాన్ని చేపట్టినట్లు తెలిపారు.
తెలంగాణ ఉద్యమం మొదలైన తర్వాత నవ్వార్ నెవ్వర్ ఇప్పుడు రాకపోతే తెలంగాణ ఎప్పుడు రాదని కేసీఆర్ గారు ఒక సాహసమైన నిర్ణయం 2009 నవంబర్ 29 నాడు దీక్ష మొదలుపెట్టి తెలంగాణ సమాజాన్ని ఏకం చేసి కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రభుత్వానికే ఒక దడబుట్టించి డిసెంబర్ 9 నాడు ప్రకటన వచ్చే విధంగా చేసినటువంటి కార్యాచరణ మొదలుపెట్టిన రోజు కాబట్టి నేటి తరానికి భారతదేశానికి స్వాతంత్రం ఎట్లయితే వచ్చిందో, తెలంగాణ రాష్ట్రం కూడా ఎట్లయితే ఏర్పడ్డదో ఒక ఈ తరాన్ని కూడా తెలియజేయడం కొరకే ఈ యొక్క deeksha diwas కార్యక్రమం తీసుకున్నాం.
మీ అందులోనే ఉన్నాయి, బండి అక్కడనే ఉంది.
ఈ రోజు తీసుకున్నటువంటి కార్యక్రమం ద్వారా తెలంగాణ సాధించుకున్న తర్వాత ఏ రకమైనటువంటి పురోగతిని, అభివృద్ధిని సాధించినామో సాక్షాత్తు భూపాలపల్లి ఒక జిల్లా కేంద్రంగా అయింది. తెలంగాణ రాష్ట్రం రాకుండా ఉన్నప్పుడు ఇది ఒక చిన్న గ్రామ పంచాయతీ, తర్వాత మున్సిపాలిటీ, ఈరోజు జిల్లా కేంద్రమైంది. జిల్లాల యొక్క ఎప్పుడైతే చిన్న రాష్ట్రాలు ఏర్పడితే పరిపాలన సౌలభ్యం ఏర్పడుతుందో అదే పద్ధతిలో జిల్లాల యొక్క పునర్వ్యవస్థీకరణలో కూడా భూపాలపల్లి ఒక ఆజం నగర్ ఒక రైతు కలెక్టర్ కలవాలంటే ఒక 2 రోజుల పని అయ్యేది. కానీ ఈరోజు ఈ ప్రాంతంలో ఉండేటువంటి ప్రజలు ఒక కలెక్టర్ను, ఒక ఎస్పీని, జిల్లా యంత్రాంగాన్ని అంతా కూడా ఇక్కడ పెట్టి చేయడం ద్వారా సాధ్యమైంది. దానికి కారణం కేసీఆర్ గారి దీక్షే, కేసీఆర్ గారి పట్టుదలే, కేసీఆర్ గారు మరి ఎంతో సాహసమైన నిర్ణయం అయింది. కాబట్టి ఈరోజు 15 సంవత్సరాలైనా ఆ రోజును గుర్తుంచుకునే విధంగా ఈ తరానికి, నేటి తరానికి, భావితరాలు తెలియే విధంగా ఈ deeksha diwas కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి మీడియా మిత్రుల యొక్క పాత్ర కూడా తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎంతో కీలకంగా ఉంది. ఆ రోజు మరి ప్రతి దాన్ని కూడా ప్రజలకు, కేంద్ర ప్రభుత్వానికి, ఇంటర్నేషనల్ మీడియా కూడా తెలియజేసే విధంగా చేసినందుకు మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు అసులు బారినటువంటి అనేక మంది అమరవీరులకు కూడా మా ప్రగాఢమైనటువంటి సంతాపాన్ని, వారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని మౌనం కూడా పాటించడం జరిగింది. ఈ రకంగా ఈరోజు దాదాపు పార్టీ కార్యాలయంలో అనేక కార్యక్రమాలు జరుపుకుంటాం.